బిడ్డలందరూ భోజనాలు చేసే వేళ, సకల జనులను లాలించే వేళ, బిడ్డలందరూ భోజనాలు చేసే వేళ, సకల జనులను లాలించే వేళ, ఆతులను ఆదుకునే వేళ, కరుణ వెల్లువై ప్రసరించే వేళ, నన్ను కరుణించగా కదలిరావా, నా మొర ఆలకించగా వేవేగరావా అమ్మా, నన్ను కరుణించగా కదలిరావా, నా మొర ఆలకించగా వేవేగరావా. బిడ్డలందరూ భోజనాలు చేసే వేళ, సకల జనులను లాలించే వేళ, సజల నయనాలతో అల్లదిగో చెల్లెమ్మ, భక్తి పారవస్యాలతో అదిగదిగో అన్నయ్యా, అరమోట్పు కన్నులతో ఇదిగిదిగో అక్కయ్యా, మది మదిలో హృది హృదిలో నీ కొరకై తపించుచుండగా, నన్ను కరుణించగా కదలిరావా అమ్మా, నా మొర ఆలకించగా వేవేగరావా అమ్మా. బిడ్డలందరూ భోజనాలు చేసే వేళ, సకల జనులను లాలించే వేళ. రంగమ్మ ఇంటిలో అనసూయై పుట్టావు, నాగమ్మలో గిల్లలో కిట్టమ్మవై పెరిగావు. రంగమ్మ ఇంటిలో అనసూయై పుట్టావు, నాగమ్మలో గిల్లలో కిట్టమ్మవై పెరిగావు. అందరిళ్లలో అరకొరగానున్నావు, ఈ బిడ్డ గుండెల్లో కొలువై ఉండాలని నన్ను కరుణింపగ కదలి రావా అమ్మా, నా మొర ఆలకించగా వేవేగరావా అమ్మా. బిడ్డలందరూ భోజనాలు చేసే వేళ, సకల జనులను లాలించే వేళ, ఆర్తులను ఆదుకునే వేళ, కరుణ వెల్లువై ప్రసరించే వేళ, నన్ను కరుణించగా కదలిరావా. నా మొర ఆలకించగా వేవేగరావా అమ్మా అమ్మా అమ్మా.
నాతో అమ్మ.
దీపాలు నింపాలి ముంగిట వెలుగులు మన జీవితాన మెరుపుల వెలుగులు. దీపాలు నింపాలి ముంగిట వెలుగులు మన జీవితాన మెరుపుల వెలుగులు. దీపాలు నింపాలి వెలుగులు. అమ్మ నవ్వులు పువ్వులలా, అమ్మ కిలకిల రావాలలా. అమ్మ నవ్వులు పువ్వులలా, అమ్మ కిలకిల రావాలలా. అమ్మ కన్నుల జ్యోత్స్నలలా, అమ్మ మాటలు వెన్నెలలా. దీపాలు నింపాలి ముంగిట వెలుగులు మన జీవితాన మెరుపుల వెలుగులు. దీపాలు నింపాలి వెలుగులు. నీకున్నది తృప్తిగా తినాలి, నలుగురికి ఆదరణగా పెట్టాలి. నీకున్నది తృప్తిగా తినాలి, నలుగురికి ఆదరణగా పెట్టాలి. అందరి కన్నులలో ఆనందం ప్రమిదలల, అందరి కన్నులలో ఆనందం ప్రమిదలల వెలగాలి ఆనందం వెలగాలి, వెలగాలి ఆనందం వెలగాలి. దీపాలు నింపాలి ముంగిట వెలుగులు మన జీవితాన మెరుపుల వెలుగులు. దీపాలు నింపాలి వెలుగులు.
అందరింటికందరూ రావాలి, విశ్వ కుటుంబ భావన తారాజువ్వల ఊవెత్తున ఎగరాలి. అందరింటికందరూ రావాలి, విశ్వ కుటుంబ భావన తారాజువ్వల ఉవ్వెత్తున ఎగరాలి. ఎక్కడ పుట్టినా ఈ ఇంటి బిడ్డలే, ఎక్కడ పుట్టినా ఈ ఇంటి బిడ్డలే అన్న భావన చిచ్చుబుడ్డిల వెలగాలి. అందరికీ ఆనంద దీపావళి, అందరికీ ఆనంద దీపావళి. అనుభవం చక్రంలా తిరగాలి, అనుభవం చక్రంలా తిరగాలి. దీపాలు నింపాలి, ముంగిట వెలుగులు మన జీవితానమే. జయము జయము మాత, జయ హో మాత, జయము జయము మాత, జయ హో మాత. నీ ఒడి పేరు మమత, నీ బడి పేరు సమత, నీ ఒడి పేరు మమత, నీ బడి పేరు సమత. నీ పిలుపుల మేలు కొలుపు, మా తలపుల మేలి మలుపు, నీ పిలుపుల మేలు కొలుపు, మా తలపుల మేలి మలుపు. జయము జయము మాత, జయ హో మాత, జయము జయము మాత, జయ హో మాత. నీ దర్శనాల వేళ నీ ఒడిలో తలనిడి, నీ దర్శనాల వేళ నీ ఒడిలో తలనిడి, నీ ముందు సాగిలపడి అఖిల జనత కొనియాడదా, మొరలిడదా వేడదా, అఖిల జనత కొనియాడదా, మొరలిడదా వేడదా. జయము జయము మాత, జయ హో మాత, జయము జయము మాత, జయ హో మాత. అణువు అణువు క్షణ క్షణము సతతము నీ పాద ధ్యానమే, అణువు అణువు క్షణ క్షణము సతతము నీ పాద ధ్యానమే. నిరంతరము నీ నామగానమే, సకల చరాచర అధినేత్రి మము బ్రోవవే మా తల్లి. సకల చరాచర అధినేత్రి మము బ్రోవవే మా తల్లి. జయము జయము మాత జయ హో మాత, జయము జయము మాత జయ హో మాత, జయ హో మాత జయ హో మాత, జయ జయ మాత జయ హో మాత, జయ హో మాత జయ హో మాత, జయ జయ మాత జయ హో మాత, జయ హో మాత జయ హో మాత, జయ జయ మాత జయ హో మాత, జయ జయ మాత జయ హో మాత.
అమ్మా పావని పవిత్ర రూపిణి సర్వశుభకారిణి అభయహస్తిని. అమ్మా పావని పవిత్ర రూపిణి సర్వశుభకారిణి అభయహస్తిని. అమ్మవు నీవే సర్వజీవులకు ఆదిదేవతగా అమ్మవు నీవు. అమ్మవు నీవే సర్వజీవులకు ఆదిదేవతగా అమ్మవు నీవు. నీ పదములే శరణంటి మమ్మా, నీ పదములే శరణంటి మమ్మ, అభయము కోరితి మమ్మ అనసూయ, అభయము కోరితి మమ్మ అనసూయ. అమ్మా పావని పవిత్ర రూపిణి సర్వశుభకారిణి అభయహస్తిని. నీ సన్నిధిలో లేదు భయము, నీ కరుణ ఉన్నంత శుభము. నీ సన్నిధిలో లేదు భయము, నీ కరుణ ఉన్నంత శుభము. నిరతము నిన్నే మదిలో తలచి, నిరతము నిన్నే మదిలో తలచి శుభములు కోరితి తల్లి అనసూయ, శుభములు కోరితి తల్లి అనసూయ. శుభముల నీయవే తల్లి అనసూయ. శుభముల నీయవే తల్లి అనసూయ. అమ్మా పావని పవిత్ర రూపిణి సర్వశుభకారిణి అభయహస్తిని. అమ్మా పావని పవిత్ర రూపిణి సర్వశుభకారిణి అభయహస్తిని అభయహస్తిని అభయహస్తిని.